మంత్రాలతో సమస్యలు తొలగిస్తానంటూ మహిళలను లోబర్చుకొని వారిపై అఘాయిత్యాలకు పాల్పడి ఆ వీడియోలతో బ్లాక్మెయిల్ చేస్తున్న దొంగ స్వామీజీని మెదక్ జిల్లా పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం అనుపురం గ్రామానికి చెందిన బాపుస్వామి అనే వ్యక్తి పూజలు చేసి సమస్యలు తొలగిస్తానని మహిళలతో పరిచయం పెంచుకున్నాడని, వారిపై అఘాయిత్యాలకు పాల్పడి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు డిమాండ్ చేశాడని వెల్లడించారు. బాపుస్వామి వద్ద 2 ఫోన్లు, తాయెత్తులు, పౌడర్ని స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఎవరైనా అనుమానంగా కనబడితే పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వాలని ఎస్పీ సూచించారు.
మాకు మా ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తి ఎవరైనా ఇంట్లో బాగోలేకపోయినా తర్వాత ఎవరికైనా మంత్రాలు చేస్తే మంచిగా అయ్యే విధంగా పూజలు చేసి తగ్గిస్తానని తిరుక్కుంటూ కొంతమంది మహిళలని పూజల పేరుతోటి లొంగ తీసుకొని వాళ్ళని హెరాస్మెంట్ చేస్తున్నట్టుగా ఒక సమాచారం వచ్చింది. అట్టి సమాచారం అందుకొని ఇన్ఫర్మేషన్ మీద ఒక వ్యక్తిని మేము పట్టుకున్నాము. ఆయన పేరు బొమ్మెల బాపుస్వామి ఎలియాస్ శివస్వామి, తండ్రి దుర్గయ్య, 27 ఇయర్స్, కులం బుడగ జంగం. ఈయనది అనుపురం గ్రామం, వేములవాడ మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఇట్లా జ్యోతిషం పేరుతోటి, ఇళ్లలో పూజలు చేసే పేరుతోటి వాళ్ళని మాట్లాడుకుంటూ ఒంటరి మహిళని సింగిల్గా ఉండాలని ఆమెతోటి పూజ చేసే టైంలో కూర్చోబెట్టి కింద పసుపు కుంకుమ అనేసి నోట్లో మత్తుమందు జల్లి ఆమె స్పృహ కోల్పోయిన తర్వాత ఆమెతోటి సెక్సువల్గా చేసుకుంటూ వీడియోలు తీసి అట్టి వీడియోలని మళ్ళీ తర్వాత చూపించుకుంటూ బ్లాక్మెయిల్ చేసి పెద్ద మొత్తంలో పైసలు గుంజటం చేసి కొన్ని రోజుల నుంచి జరుగుతుంది. అంతే చాలామంది మహిళలతోటి వివిధ జిల్లాల్లో. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని నిన్న ఆయన దగ్గర సామాను, సెల్ ఫోన్లు అన్నీ కూడా పరీక్షించి చూడగా అన్ని వీడియోస్ ఉన్నాయి దాంట్లో. ఇది గత 2 సంవత్సరాల నుంచి వివిధ ఏరియాలో నడిచింది. ఇట్లాంటి వ్యక్తిని పట్టుకొని ప్రాపర్ ఇంట్రాగేషన్ చేసి ఎవిడెన్స్ అంతా కలెక్ట్ చేసి ఈరోజు కోర్టు ముందు పెట్టడం జరుగుతుంది.
సుమారు ఎంత?
కొన్ని వివరాలు మీకు చెప్పలేను నేను, అవన్నీ కూడా కోర్టుకు సమర్పిస్తాం మేము. తర్వాత మెదక్లో, సంగారెడ్డిలో, తర్వాత వరంగల్ జిల్లాలో చేసినట్టుగా కొంత సమాచారం ఉంది. అంటే పైసలు కొంతమంది దగ్గర డిఫరెంట్ లక్షల్లో తీసుకున్నాడు, కొంతమంది దగ్గర, వాళ్ళ దగ్గర, కానీ వాళ్ళు ఎవరు ముందుకు రావట్లేదు చెప్పడానికి, ఎందుకంటే పరువు పోద్దని కొంతమంది రారు. ఇది తీసుకోమని బాధితులు అన్ని ఏరియాలు ఉన్నారు, అన్ని ఏరియాలు ఉన్నారు, కానీ చెప్పట్లేదు ఎవరు. మాకు ఈ సమాచారం వచ్చింది ఒకళ్ళు చేసినని, దాంతో మేము పట్టుకున్నాం. మేము ఇంటర్ అయిపోయి పట్టుకొచ్చి ఆడి నుంచి లిఫ్ట్ చేసి పట్టుకొచ్చి ఇంటర్ చేసినాం, అన్నీ బయటికి తేలి. ఇక తెలిసినాక మనం వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మా స్టైల్లో మేము వాడిని జైలు పంపాలని పంపుతున్నాం. మళ్ళీ ఫర్దర్గా లేడీస్ ఇట్లా ఇది అసలు వాస్తవంగా ఎవరు ప్రెస్ ముందు పెట్టొద్దు అన్నారు, కానీ నేనే ధైర్యం చేసి పెడతాను. ఎందుకంటే పబ్లిక్ తెలవకపోతే చాలామంది చేస్తారు. ఇంకా వాళ్ళు వీళ్ళు అసలు వీళ్ళందరూ సమాజానికి వాళ్ళు ఎవడు పని చేసి బతికోడు కాదండి, వాడంతా సమాజం మీద మోసం చేసుకుంటూ బతికోడు వీళ్ళంతా. అర్థమైంది? ఈ మంత్రాల పేరు మీద, తర్వాత ఈ వేరే ఔషధాల పేరు మీద, ఇవన్నీ ఏది సమాజానికి పనికిరావు. కానీ పబ్లిక్ ఏంటంటే మూఢనమ్మకాలు ఉన్నారు కాబట్టి వాళ్ళని ట్రాప్ చేసుడు, వాళ్ళని దాంట్లో కూర్చోబెట్టుడు, ఇక వాడిని మొత్తము ఎక్కడికక్కడో తీసుకుపోయి ఎక్కడెక్కడో ఏమేమో చేసి పారేస్తారు. ఆస్తులు అమ్ముకొని ఇచ్చేవాళ్ళు కొంతమంది. ఓకే, మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా విజ్ఞప్తి. చాలామంది ఈ మంత్రాలు అనే నెపంతో, చేతబడి చేశారనే నెపంతో వాళ్ళని బాగు చేస్తామని వచ్చి ఆరోగ్యం బాగలేకపోయినా కూడా మీ ఇంట్లో మంత్రాలు చేసినారు, అవన్నీ కూడా మేము మంత్రాల ద్వారానే వాటన్నిటి పోగొడతామని మోసం చేస్తున్నారు. ఇట్లాంటి ఏదైనా తెలిస్తే ఇమీడియట్లీగా మాకు తెలియజేయాలి. కానీ అందరూ కూడా ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో ఈ మంత్రాలతోటి ఆరోగ్యం బాగుపడు, మంత్రాలతోటి ఆరోగ్యం చెడిపోవడం అనేది ఉండదు. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇట్లాంటి వ్యక్తులు ఎవరైనా వస్తే ఇమీడియట్గా లోకల్ పోలీస్ కానీ మాకు 100 డైల్ కానీ కాల్ చేసి పట్టియాలని కోరుతున్నాను.